ఈ దర్శకుడి పేరు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పవన్ స్టార్ అభిమానుల ప్రపంచంలో, అలాగే సినీ వర్గాలలో ఎక్కడ చూసినా ఆ డైరెక్టర్ పేరే వినిపిస్తోంది. చాలా అద్భుతంగా తీసాడు హరిహర వీరమల్లు సినిమా.
ఎవరది ఎవరది అతగాడో కొడుకు కదా.
అక్కడ ఒక శివాజీ, ఛత్రపతి శివాజీ గారు చనిపోయేటప్పుడు లాస్ట్ లైన్ ఇదే చెప్పారు. ఇలా అలా అతని డ్రీమ్ చేయలేని డ్రీమ్ని ఒక వీరమల్లు చేస్తే ఎలా ఉంటుంది?
క్రిష్ గారు మొత్తం కథంతా రాశారండి, లేకపోతే కొంతవరకు రాసుకున్న దాన్ని మీరు కంటిన్యూ చేశారా?
సార్, క్రిష్ గారు మొత్తం స్క్రిప్ట్ రెడీ. ఏ సినిమా ఫుల్ స్క్రిప్ట్ లేకుండా షూటింగ్ వెళ్ళాము. సో మొత్తం స్క్రిప్ట్ రెడీ, అది ఫుల్ కోహినూరు బేస్డ్ ఒక స్క్రిప్ట్గా ఉండింది. సో ఫ్లోలో షూటింగ్ అప్పుడు
హరిహర వీరమల్లు పార్ట్ 2కి మీరు డైరెక్టర్ కాదు, క్రిష్ మళ్ళీ మెగాఫోన్ పట్టుకోబోతున్నాడని కొంతమంది మాట్లాడుతున్నారు. దాని మీద మీ తాలూకా కామెంట్ ఏంటండి?
దీంట్లో కమెంట్ ఏం లేదు సార్. ఇప్పుడు నేను
ఏదో సమ్వేర్ ఎక్కడో రత్నం గారికి క్రిష్ గారికి ఇద్దరికి ఎక్కడో చెడింది.
ప్రొడ్యూసర్ రత్నం గారికి నాన్నగారికి ఎంత బర్డన్ అవుతుంది.
క్రిష్ గారు రాసిన కథని మీరు ఆయన కోహినూరు వైపు తీసుకెళ్తే మీరు ధర్మం వైపు తీసుకెళ్లారు.
మోడిఫై చేయాల్సి వచ్చింది.
చేయాల్సి వచ్చింది. ఎందుకు అంటే ఇన్ జనరల్ గా ఫైనల్ కాపీ చూసారా? అయినా రిలీజ్ ముందు కాపీ చూసారా?
రిలీజ్ ముందు కాపీ మార్నింగ్ రెడీ అయింది సార్. అంత లోపల ఈ ప్రీమియర్ షోలు అమ్మేశారు అందరూ.
పవన్ కళ్యాణ్ గారికి డబ్బింగ్ ఎవరు చెప్తున్నారు?
కొన్ని వర్డ్స్ సార్ చెప్పారు, కొంచెం సార్ వాయిస్ పెట్టి కొంచెం ఏఐ చేస్తున్నాం, అన్ని లాంగ్వేజ్కి సార్ వాయిసే ఉండాలని.
పవన్ కళ్యాణ్ గారి అబ్బాయి సెకండ్ పార్ట్ 2లోనే ఎక్కడో వచ్చే అవకాశం ఉన్నది, కనిపించే అవకాశం ఉన్నది.
ఇంకా దాని మీద వర్క్ స్టార్ట్ అవుతుంది సార్. ఎందుకు అగ్రెసివ్గా ఉన్నారు అంటే ఆ స్టేజ్ మన హిందూయిజం అంటే మంచి ఒక సైంటిఫిక్ అయిన నాలెడ్జబుల్ మన గ్రంథాలు ఉన్నాయి సార్. మన తాళప్రత గ్రంథాల్లో మనమే పంచాంగం తీసి చూస్తే 9 ప్లానెట్స్ ఉంటాయి మన దాంట్లో. ఎప్పుడో థౌసండ్స్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్ రాసి ఉంటాం. సూర్య ఓర ఉంటుంది, చంద్ర ఓర ఉంటుంది. దాంట్లో మీరు కరెక్ట్గా సింక్ చేసి చూస్తే ఇక్కడ సూర్య ఓరప్పుడు అక్కడ మీకు నాసాలో చూస్తే సన్ ఫ్లేర్ వచ్చి ఉంటుంది ఏదో గ్రహాల్లో. సో ఇవన్నీ మనకి ఆల్రెడీ సైంటిఫిక్గా రాసున్నాం మనం అన్ని. సో ఈ గ్రంథాలన్నింటినీ అప్పట్లో మొఘల్స్ వచ్చి డిస్ట్రాయ్ చేశారు. సో మన ఎదగకూడదు, మన నాలెడ్జ్ పంచకుండా ఉండేది. మన నాలంద యూనివర్సిటీని డిస్ట్రాయ్ చేశారు, మన అజంతా ఎలోరా కేవ్స్ని డిస్ట్రాయ్ చేశారు. సో ఇవన్నిటిని నాలెడ్జ్ పంచి పెట్టే క్షేత్రాలు. సో అలాగే మన జ్యోతిర్లింగాలు డిస్ట్రాయ్ చేశారు. సో దీని గురించి ఈ పీరియడ్లో, అదే ఔరంగజేబ్ పీరియడ్లో మన ఆ పిక్చర్ కథ మన తీయబోతున్నప్పుడు అక్కడ ఒక శివాజీ, ఛత్రపతి శివాజీ గారు చనిపోయేటప్పుడు లాస్ట్ లైన్ ఇదే చెప్పారు, మన జ్యోతిర్లింగాలు కాపాడండి, యవ్వనాన్ని దాటనివ్వద్దని. సో ఇలా అలా అతని డ్రీమ్ చేయలేని డ్రీమ్ని ఒక వీరమల్లు చేస్తే ఎలా ఉంటుంది అని ఒక ఫిక్షనల్ క్యారెక్టర్గా కరెక్ట్గా అప్పుడు ధర్మం కోసం ఫైట్ చేసే ఛత్రపతి శివాజీ లాగా ఇప్పుడు ధర్మం కోసం ఫైట్ చేసే పవన్ కళ్యాణ్ గారు సింక్ అవుతున్నారు.
ఓకే.
సో కరెక్ట్గా నాకు మ్యాచ్ అయింది. సో ఈ క్యారెక్టరైజేషన్ కానీ అది తెలిసి వచ్చిందా తెలియకుండా వచ్చిందా కోఇన్సిడెన్స్ తెలియదు కానీ అప్పుడు జరిగేది ఇప్పుడు జరిగేది రిలేటెడ్గా ఒకేలాగా ఉంది అండ్ ఒకే క్యారెక్టరైజేషన్గా ఉంది. సో అందువల్ల మీరు బేసిక్ సినిమా చూస్తూ ఉంటే మీకు వీరమల్లు క్యారెక్టర్ అండ్ ఇక్కడ పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ ఒకేలా ఉంటుంది, ఒకేలా ఉంటుంది.
రెండు ఒకటే.
దానికి బ్యాక్ స్టోరీ సీన్స్ కూడా అలాగే తీసుకొచ్చి ఉంటాను. సో మన గ్రంథాలు చదివిన వాళ్ళకి మన తాళపత్రాలు ఉండే విషయాలు చూసి సైంటిఫిక్ ఒక భూగోళ శాస్త్ర, ఖగోళ శాస్త్ర, వాస్తు శాస్త్రాలు అలాగే ఎన్ని మనం చూస్తే ఇవన్నీ ఆల్రెడీ ఉంది. అస్ట్రానమీ ఉంది మా దాంట్లో, జియాలజిస్ట్ ఉంది, అన్నీ ఉన్నాయి, ఆర్కిటెక్ట్ అన్నీ మన దాంట్లో ఉంది. సో ఇవన్నీ తెలిసిన ఒక వేదాలు తెలిసిన మనిషి అయితే ఒక దగ్గర అహింస అని చెప్పి అనిమల్ని తను చంపి వచ్చి అనిమల్ని కాపాడతాడు హీరో. ఇంకో దగ్గర ముందే ల్యాండ్ స్లైడ్ వస్తుంది ప్రెడిక్ట్ చేస్తాడు వీరమల్లు. దాని తర్వాత అలాగే ఇంకో దగ్గర ముస్లిం విలేజ్కి వెళ్ళి ప్రామిస్ చేస్తాడు మీ ప్రేయర్స్ వద్దు వదులుకోవద్దని. ఇంకో దగ్గర హిందూ చేసే వరుణయాగం అందరికీ వెళ్ళి హెల్ప్ అవుద్ది, వర్షం రాబోతుందని తెలిసి ముందే ఫైర్ పుట్టిస్తాడు. ఇలాంటి ఒక సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్, ఒక మైథాలజీ అయిన ఇన్సిడెంట్స్ని ఈ సినిమాలో అడాప్ట్ చేశాను. దీని అన్నిటికీ కారణం వచ్చి మనకు రామాయణం. సో రామాయణంలో రాముడు అయోధ్య నుంచి లంకకి వెళ్ళేది ఒక డెస్టినీ, కానీ ఆ జర్నీలో హీల్ do series of మంచి విషయాలు for well being, for better living. So అలాంటి మంచి విషయాలు వీరమల్లు వెళ్ళే ప్రతి చోట, ఇక్కడి నుంచి గోల్కొండ నుంచి నార్త్కి వెళ్ళే ప్రతి చోట రివర్స్లో he will do lot of series of మంచి ఇన్సిడెంట్స్ సార్. ఇలాంటి ఒక మంచి బ్యాక్ స్టోరీని కనెక్ట్ చేసి, ఇది చాలా మందికి ఇక్కడ అర్థం కాల, ఒక పవర్ఫుల్ సెకండ్ హాఫ్ స్టోరీ లోపల ఉందని. సో దీంట్లో ఎలా కనెక్ట్ చేశానంటే ఇలా ఔరంగజేబ్ గుడ్ వాస్ ఈవిల్ అని లాగా ఒక ఎవ్రీ దగ్గర ఒక గుడ్ ఉంటుంది, బ్యాడ్ ఉంటుంది.
అవును.
వీళ్ళిద్దరు లాస్ట్లో ఒక ప్రళయంలో మీట్ అవుతారు సార్ క్లైమాక్స్లో. ఆ ప్రళయంలో ఒకరి చేయి ఒకరు పట్టుకొని బ్యాలెన్స్లో మీట్ అవుతారు. వీళ్ళిద్దరు ఎవరు ఒక చేయి తీసినా ఇద్దరు ఎగిరిపోతారు. సో వాళ్ళిద్దరు ఒక హిందూ ముస్లిం ఇద్దరు కలిసి ఉండాలి, ఒక బ్యాలెన్స్లో ఉండాలని ఒక విజువల్ ఎలిమెంట్లో చెప్పి ఉంటాను. ఇద్దరు ఎవరు చేయెత్తినా ఇద్దరు ఒకరు చనిపోతారు ఇద్దరు లేక. అలాంటి ఒక క్లైమాక్స్ పెట్టాను.
ఓకే. అంటే మీరు ఈ కథని మీ చేతికొచ్చి, అంటే క్రిష్ గారు దగ్గర నుంచి మీకు వచ్చి ప్రాజెక్టు, క్రిష్ గారు మొత్తం కథ అంతా రాశారండి, లేకపోతే కొంతవరకు రాసుకున్న దాన్ని మీరు కంటిన్యూ చేశారా, లేకపోతే ఆయన రాసుకున్న దాన్ని మీరు మార్చారా? మారిస్తే ఏం మార్చారు?
సార్ క్రిష్ గారు మొత్తం స్క్రిప్ట్ రెడీ సార్. ఏ సినిమా ఫుల్ స్క్రిప్ట్ లేకుండా షూటింగ్ వెళ్ళాము. సో మొత్తం స్క్రిప్ట్ రెడీ, అది ఫుల్ కోహినూరు బేస్డ్ ఒక స్క్రిప్ట్గా ఉండింది. సో ధర్మం బేస్డ్ స్క్రిప్ట్, కోహినూరు బేస్డ్ స్క్రిప్ట్గా ఉండింది. సో ఫ్లోలో షూటింగ్ అప్పుడు కొంచెం డెవలప్ అవుతూ ఉంటుంది సన్ ప్రొడక్షన్లో. అప్పుడు డీటెయిల్ వెళ్ళినప్పుడు ఓకే ఔరంగజేబ్ ఎప్పుడైతే హీరో మీట్ అవుతున్నారో ఆయన చేసిన అట్రాసిటీస్ని ఆయన వీరమల్లు క్రాస్ అవ్వాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ ధర్మం అనే ఎలిమెంట్ ఆటోమేటిక్గా బయట పుట్టింది. సో దాన్ని నేను ఎక్కువ ఎలాబరేట్గా డెవలప్ చేశాను. ఇది పార్ట్ 1. సో క్రిష్ గారు రాసిన మిగతా విషయాలు, మిగతా సబ్జెక్ట్ కూడా పార్ట్ 2లో కంటిన్యూ అవుతాయి.
ఓ, అంటే పార్ట్ 1లో అయితే మాత్రం క్రిష్ గారు రాసిన దాన్ని మీరు కొంచెం పక్కన పెట్టినట్టే.
అలా కాదు సార్, ఇప్పుడు పార్ట్ 1లో we give a proper introduction of Kohinoor, proper introduction of ధర్మం అండ్ 5 గురూస్.
సో ఈ రెండు మిషన్ని హీరో పార్ట్ 2లో చేయబోతున్నారు, రికవర్ చేయబోతున్నారు. కోహినూరు కాపాడుతున్నారా లేదా, ఈ 5 గురువులు కాపాడుతున్నారా లేదా అనేది పార్ట్ 2. సో రెండు మిక్స్ చేసి ఉంటుంది సార్, స్క్రిప్ట్లో బ్లెండ్ అయి ఉంటుంది.
ఓకే, అంటే మీరు పార్ట్ 2 అని అన్నారు కాబట్టి నేను కొంచెం లేటర్ టైంలో అడుగుదాం అనుకున్నాను, మీరే ముందుకు తెచ్చారు.
అవును సార్, అవును సార్.
పార్ట్ 2 హరిహర వీరమల్లు పార్ట్ 2కి మీరు డైరెక్టర్ కాదు, క్రిష్ మళ్ళీ మెగాఫోన్ పట్టుకోబోతున్నాడని కొంతమంది మాట్లాడుతున్నారు. దాని మీద మీ తాలూకా కామెంట్ ఏంటండి?
దీంట్లో కమెంట్ ఏం లేదు సార్. ఇప్పుడు నేను చేసేటప్పుడు నేను చేస్తాను అనుకోలేదు, అలాగే క్రిష్ గారు ఇలా సగలు వెళ్ళిపోతారు సార్ అనుకోలేదు. సందర్భం సిచ్యువేషన్స్ వల్ల జరిగింది. సో ఇప్పుడు క్రిష్ గారు చేసినా, నేను చేసినా, ఎవరు చేసినా పార్ట్ 2 ఒక స్క్రిప్ట్ ఉంటుంది. ఆ పార్ట్ 2 స్క్రిప్ట్ని అందరికి హార్డ్ వర్క్ చేసి మళ్ళీ పార్ట్ 1 ఎంత కష్టపడ్డామో మళ్ళీ స్ట్రక్చర్ చేసి మళ్ళీ వర్క్ చేసి కలిసి పనిచేసినా ఒకటే, లైక్ విడివిడిగా చేసినా ఒకటే. It's not మనకి అల్టిమేట్గా సినిమా హిట్ అవ్వాలి.
అఫ్ కోర్స్ అందరూ కోరుకునేది అదే అనుకోండి. బట్ ఇదొక అంటే అనుకోకుండా క్రిష్ గారు మొదట్లోనే వెళ్ళిపోవడం, మీరు టేకప్ చేయడం, ఇప్పుడు అది సినిమా వచ్చి సినిమాకి మంచి
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.